ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to Vj studies. So ఇప్పుడే మనకి డిఎస్సికి సంబంధించి తాజాగా ఒక అప్డేట్ అనేది రావడం జరిగింది. మరి చాలామంది డిఎస్సికి సంబంధించి ఆ, చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. సో సమయం చాలా తక్కువగా ఉంది, మరి ఎలా ప్రిపేర్ అవ్వాలి ఏంటి అనేదాన్ని. మరి అయితే ఇక్కడ ఏపీ హైకోర్టు ఈరోజు ఇచ్చినటువంటి ఆ, ఇన్ఫర్మేషన్ ప్రకారం చూస్తే రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి టెట్ మరియు డిఎస్సి నోటిఫికేషన్ల పైన హైకోర్టు కీలక ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. మరి పరీక్షల షెడ్యూల్ మార్చాలని కూడా ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ పరీక్షల మధ్య కనీసం నాలుగు వారాల గడువు ఉండాలి అనేసి కూడా ఇక్కడ చాలా క్లియర్గా హైకోర్టు అయితే స్పష్టం చేయడం జరిగింది. సో ఈ నేపథ్యంలో ప్రభుత్వం డిఎస్సికి సమయం అనేది ఖచ్చితంగా ఇవ్వాలి. సో ఇచ్చి తీరుతుంది. మరి నాలుగు వారాల సమయం అంటే దాదాపుగా మనకి ఈ హైకోర్టు ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారం చూసినా ఒక నెల రోజుల సమయం అనేది వచ్చేదానికి అవకాశం ఉంది. మరి అయితే ప్రభుత్వము ఈ నెల సమయం ఇచ్చి తర్వాత ఈ పరీక్షలు అనేటివి ఎప్పుడు కండక్ట్ చేసే అవకాశం ఉంటుంది ఏమిటి అనే దానిపైన మనకైతే స్పష్టత రావాలి. మరి మరింత సమాచారం అనేది మనకి ప్రభుత్వం అఫీషియల్గా ఖచ్చితంగా ఈరోజు లేదా రేపు ఖచ్చితంగా స్పందించేయడానికి అవకాశం ఉంటుంది. సో షెడ్యూల్ అనేది మార్చారు కాబట్టి ఇప్పుడు హైకోర్టు ఇచ్చినటువంటి అభిప్రాయం ప్రకారము సో పరీక్షలు అనేటివి ఏ తేదీన నిర్వహించాలి ఏమిటి అనేది వాళ్ళు కూడా ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ అనేది చేసుకున్న తర్వాతే సో నెక్స్ట్ కొత్త షెడ్యూల్ అనేది ప్రకటించేదానికి అవకాశం ఉంటుంది. మరి ఈ నిర్ణయం అనేది నిజంగా చాలా వరకు అభ్యర్థులకైతే మేలు చేసేటటువంటిదే. మరి అయితే ఇక్కడ మీరు మళ్ళీ నిర్లక్ష్యంగా ఉండకుండా సో ఖచ్చితంగా ఎవరైతే ఆల్రెడీ ప్రిపేర్ అవుతూ ఉన్నారో, సో ఆల్రెడీ ఇంకా సరిగ్గా ప్రిపరేషన్ చేయని వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇది ఒక మంచి అవకాశం. సో ప్రతి ఒక్కరు ఖచ్చితంగా బాగా చదవండి, సో బాగా ప్రిపేర్ అవ్వండి. సో ఇప్పుడు సమయం అయితే ఖచ్చితంగా పెంచాలనేసి హైకోర్టు స్పష్టం చేసింది కాబట్టి ఆల్రెడీ టెట్ అనేది ఎలాగూ జరిగిపోయింది. సో నాకు తెలిసి రేపు ఎల్లుండు టెట్ కూడా మోస్ట్లీ కంప్లీట్ అయిపోతాయి మిగతా వాళ్ళకి కూడా. సో టెట్ అనేది ఎలాగూ జరిగిపోయింది. సో ఇప్పుడు డిఎస్సికి సంబంధించి ఎవరైతే అభ్యర్థులు ఆందోళన పడుతూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇది ఒక మంచి నిర్ణయం. సో అందరూ కూడా బాగా ప్రిపేర్ అవ్వండి. సో టెట్కు సంబంధించిన మరింత కొత్త సమాచారం ఏదైనా వస్తే ఖచ్చితంగా షెడ్యూల్ అనేది ఎలా ఉంటుంది ఏంటి, సో ఇన్ని రోజుల సమయం అనేది ఉంటుంది ఏంటి అనేది ప్రభుత్వం మనకి ఫైనల్గా తెలియజేయాలి. సో వాళ్ళు ఖచ్చితంగా తెలియజేసినప్పుడు ఖచ్చితంగా మీకు అప్డేట్ చేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది మనకి ఈరోజు ప్రధానంగా వచ్చినటువంటి అప్డేటు డిఎస్సికి సంబంధించి. సో అభ్యర్థులందరూ కూడా సో కొంచెం ప్రశాంతంగా చదవడానికి దృష్టి పెట్టండి. Okay, so thank you for watching. So thank you so much.